So welcome back to Manamtv. దీని మీ పవన్ బెస్వాడ. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు మరోసారి రెచ్చిపోయారు. అనంతనాగ్ జిల్లా పహల్గామ్లో హిందూ టూరిస్టులే టార్గెట్గా కాల్పులు జరిపారు ఉగ్రవాదులు. అయితే ఈ ఘటనలో దాదాపు ఇప్పటికే ఇరవై తొమ్మిది మంది ఇరవై ఎనిమిది మంది చనిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. ఎంతో అధికారికంగా ప్రకటిస్తూనే ఉన్నారు అక్కడ ఆఫీసర్లు. ఇక మరోపక్క ఇరవై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఇప్పుడు వాళ్ళు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరోపక్క ఇప్పటికే జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం ఆ గాయపడిన వారికి రెండు లక్షల చొప్పున, చనిపోయిన వారికి పది లక్షల చొప్పున కొంత ఎక్స్గ్రేషన్ కూడా ప్రకటించడం మనం చూస్తున్నాం. ఇక కొంతమంది పరిస్థితి ఇప్పటికే సీరియస్గా ఉంది. ఇక ఈ ఉగ్రదాడి కేవలం ప్రాణ నష్టాన్ని మాత్రమే కాదు, ఎన్నో హృదయ విదారక ఘటనలకు సాక్ష్యంగా నిలిచింది. ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమయ్యాయి. ఇందులో భారతీయ నేవీ అధికారి ఒకరు ఉండటం దేశవ్యాప్తంగా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తుంది. ఈ మారణకాండలో నేవీ అధికారిని లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్గా మరణించారు. హర్యానాకు చెందిన వినయ్ కొచ్చిలో విధులు నిర్వహిస్తున్నారు. అయితే ఏప్రిల్ పదహారున అతని వివాహం జరిగింది. ఈ నెల పంతొమ్మిదిన జరిగిన వివాహ రిసెప్షన్తో పెళ్లి వేడుకలు ముగిశాయి. అనంతరం సెలవులను ఎంజాయ్ చేయడం కోసం పహల్గామ్కు వెళ్లారు. పెళ్ళైన ఆరు రోజులకే ఈ ఉగ్రదాడి రూపంలో మృత్యు కబలించడంతో ఆ ఇంట విషాద ఛాయలు అలుముకున్నాయి. పహల్గామ్లోని బైసరన్ లోయలో ట్రెక్కింగ్కు వెళ్లిన పర్యాటకులపై ఉగ్రవాదులు పైశాచికంగా దాడులు జరిపారు. ఐడీలు చెక్ చేసి పేర్లు అడిగి మరీ ఓ వర్గమే టార్గెట్గా బుల్లెట్ల వర్షం కురిపించారు. మరోవైపు కర్ణాటకలోని షిమోగాకు చెందిన మంజునాథ్, పల్లవి తమ కుమారుడు అభిజయ్తో కలిసి కశ్మీర్ పర్యటనలో భాగంగా పహల్గాం సందర్శనకు వెళ్లారు. ఉగ్రవాదులు వారిని చుట్టుముట్టారు, కాల్చి చంపారు. మంజునాథ్ను తుపాకీతో కాల్చి చంపేశారు. ఈ దారుణ ఘటన గురించి వివరిస్తూ మృతుని భార్య పల్లవి కన్నీరు మున్నీరైంది. తన కళ్ల ముందే తన భర్తను కాల్చి చంపగా ఆయన అక్కడికక్కడే మరణించాడని, నా భర్తను ఎందుకు చంపారు, నన్ను కూడా చంపేయండి అంటూ ఉగ్రవాదులు వేడుకున్నారని ఆమె తెలిపింది. అయితే దానికి వాళ్ళు బదులిస్తూ, మేము నిన్ను చంపం, ఇక్కడి నుంచి వెళ్ళిపో, పోయి ఇక్కడ జరిగింది మీ ప్రధాని మోదీకి చెప్పు అని ఉగ్రవాదుల్లో ఒకరు బదులిచ్చారని పల్లవి చెబుతూ కన్నీరు మున్నీరైంది. అయితే పాకిస్తాన్కు చెందిన నిషేధిత లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థ షాడో గ్రూప్ రెసిస్టెన్స్ ఫ్రంట్ ఆ దాడి తామే చేశామంటూ ఇప్పటికే ప్రకటించుకుంది. ఈ నేపథ్యంలోనే జమ్మూ కాశ్మీర్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఉగ్రదాడిలో మృతి చెందిన కుటుంబాలకు ఇందాక మనం చెప్పినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వనట్లు ప్రకటించింది. అదేవిధంగా గాయపడిన వారికి ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా రెండు లక్షలు, స్వల్పంగా గాయాలైన వారికి లక్ష రూపాయల చొప్పున ఎక్స్గ్రేషన్ అయితే ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఈరోజు ఉదయం కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇప్పటికే శ్రీనగర్కు వెళ్లారు. ఆ పహల్గాం ఏరియా మొత్తం పరిశీలించడం జరిగింది. దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి మృతదేహాల వద్ద పుష్పగుచ్చాలు ఉంచారు. అనంతరం ఉన్నత స్థాయి అధికారులతో సమావేశం నిర్వహించి ఉగ్రదాడికి సంబంధించి పలు కీలక విషయాలను అడిగి తెలుసుకున్నారు హోంశాఖ మంత్రి. ఇక కాల్పులు జరిపిన ప్రదేశాన్ని పరిశీలించారు. మృతుల కుటుంబాలతో మాట్లాడి కన్నీరు మున్నీరవుతున్న వారిని ఓదార్చారు హోంమంత్రి. ఈ చర్యలకు ఒడిగట్టిన ఎవరిని వదిలిపెట్టమంటూ వారికి భరోసా కల్పించారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా we want revenge అని చెప్పి పెద్ద ఎత్తున ట్రెండ్ అవుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు దిగుతుందో చూడాలి.